మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణం దేశానికి తీరని లోటని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. శుక్రవారం ఉదయం మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ నివాసంలో ఆయన పార్థివ దేహానికి సీఎం చంద్రబాబు నాయుడు నివాళులర్పించారు. అనంతరం మన్మోహన్ సింగ్ కుటుంబాన్ని ఆయన పరామర్శించారు. ఆ తర్వాత సీఎం చంద్రబాబు మాట్లాడుతూ మన్మోహన్ సింగ్ గొప్ప ఆర్థికవేత్త అని కొనియాడారు. దేశ ఆర్థిక వ్యవస్థకు ఆయన దశ దిశ చూపారని గుర్తు చేశారు. దేశం కోసం మన్మోహన్ సింగ్ అవిశ్రాంతంగా శ్రమించారన్నారు. ఆయన సేవలను ఈ దేశం ఎన్నటికీ మరవదని గుర్తు చేశారు. ఆయన మరణం చాలా బాధాకరమన్నారు. అనేక ఉన్నత పదవులను మన్మోహన్ సింగ్ సమర్థవంతంగా నిర్వహించారని తెలిపారు. ఆయన ప్రధానిగా ఉన్న సమయంలోనే ఉపాధి హామీ పథకం, సమాచార హక్కు చట్టం, ఆధార్, విద్యా హక్కు చట్టం వంటి కీలక నిర్ణయాలు తీసుకున్నారని గుర్తు చేశారు. మన్మోహన్ సింగ్ మంచి రాజకీయ నాయకుడని ఆయనపై సీఎం చంద్రబాబు ప్రశంసల వర్షం కురిపించారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గురువారం రాత్రి కన్నుమూశారు. ఆయన వయసు 92 సంవత్సరాలు. వృద్ధాప్య కారణంగా అనారోగ్య సమస్యలు ఆయన బాధపడుతున్నారు. ఈ క్రమంలో నిన్న రాత్రి తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. దీంతో ఆయన కుటుంబ సభ్యులు న్యూఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రికి తరలించారు. అత్యవసర విభాగంలో చికిత్స పొందుతూ మన్మోహన్ సింగ్ మరణించారు. పివి నరసింహారావు కేబినెట్లో ఆర్థిక మంత్రిగా పనిచేసిన ఆయన దశాబ్ద కాలం పాటు దేశ ప్రధానిగా కూడా సేవలందించారు. మన్మోహన్ సింగ్కి ముగ్గురు కుమార్తెలున్నారు. ఓ కుమార్తె అమెరికాలో ఉన్నారు. ఆమె ఈరోజు అర్ధరాత్రి న్యూఢిల్లీకి చేరుకోనున్నారు. ఈ నేపథ్యంలో మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు శనివారం జరగనున్నాయి. అందుకోసం రాజ్ఘాట్ సమీపంలో కేంద్రం ఏర్పాట్లు చేస్తుంది. రేపు ఉదయం అధికారిక లాంఛనాలతో మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు జరగనున్నాయి.